Medak జిల్లా పాపన్నపేట మండలంలో గురువారం సాయంత్రం 6:10 వీచిన ఈదురుగాలుల వద్ద భారీగా ఆస్తి నష్టం సంభవించింది. గురువారం సాయంత్రం వీచిన ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. అబ్లాపూర్ గ్రామానికి చెందిన వడ్ల సంగమేశ్వర్ ఇంటి పైకప్పు రేకులు ఎగిరిపోయి గోడలు కూలిపోయాయి. పలు గ్రామాల్లో సిమెంట్ రేకులు సైతం ఈదురుగాలులకు పతంగుల్లా ఎగిరిపోయాయి. జనం భయంతో ఇళ్ల నుంచి పరుగులు పెట్టారు. పూరి గుడిసెలపై ఉన్న గడ్డి కొట్టుకుపోయింది. కుర్తివాడ గేటు వద్ద రోడ్డుపై రాగి వృక్షం, వేప చెట్టు విరిగి రోడ్డుకు అడ్డంగా పడిపోయింది. భారీ వాహనాల రాకపోకలు స్తంభించిపోయాయి. ఈదురుగాలులతో విద్యుత్ వైర్లు తెగిపడ్డాయి. మండలంలో విద్యుత్ సరఫరా నిలిపివేశారు. ఇళ్లపై రేకులు ఎగిరిపోవడంతో నివసించడానికి గూడు లేకుండా పోయిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. పాపన్నపేట మండలంలోని 133/11, 33/11 విద్యుత్ సబ్స్టేషన్లకు సంబంధించి దారి పొడవునా 15 విద్యుత్ స్తంభాలు విరిగి నేలపై పడ్డాయి. కుర్తివాడ హనుమాన్ దేవాలయం వద్ద రాగి చెట్టు, వేప చెట్టు విడిపోయి కాంపౌండ్ వాల్ డ్యామేజ్ అయింది. కుర్తివాడ ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వద్ద చెట్టు విరిగి పడిపోవడంతో కాంపౌండ్ వాల్ దెబ్బతింది. ప్రస్తుతం కుర్తివాడ గ్రామం అంధకారంలో ఉంది. కొన్ని చెట్లు విరిగి ఇండ్ల మీద పడిపోయాయి. గుడి వద్ద కరెంటు పోలు విరిగిపోయింది. ఎల్లమ్మ గుడి వద్ద కరెంటు పోలు విరిగి నేలపై పడింది. భారీ వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ జామ్ అయింది. పాపన్నపేట మండల విద్యుత్ అధికారులు స్పందించి రోడ్డులపై ఉన్న చెట్లను తొలగిస్తున్నారు. రోడ్డుపై పడిన విద్యుత్ స్తంభాలను, విద్యుత్ వైర్లను తొలగిస్తున్నారు. మెదక్ నుంచి బొడ్మటుపల్లి వైపు వెళ్లే రహదారిని ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. పాపన్నపేట మండలంలో పలు గ్రామాలలో గురువారం రాత్రి అంధకారం నెలకొని ఉన్నది. విద్యుత్ వైర్లు తెగిపోవడం వల్ల విద్యుత్ సరఫరా ఇవ్వలేని పరిస్థితి విద్యుత్ అధికారులపై ఉంది. కుర్తివాడ ప్రసన్నాంజనేయ స్వామి వద్ద శనివారం నాడు ప్రత్యేక పూజలు జరుగుతున్న సందర్భంలో ఈ బీభత్సానికి కాంపౌండ్ వాల్ దెబ్బతినడంతో ఆస్తి నష్టం సంభవించిందని ఆలయ పూజారి తెలిపారు.